మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని సబ్ రిజిస్టర్ ఆఫీసులో అవుట్సోర్సింగ్ ఉద్యోగి రవి అనే వ్యక్తి 5,000 రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ వివి రమణమూర్తి వివరాలు వెల్లడించారు. ఇబ్రహీంపట్నం మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన సుంకే విష్ణు అనే వ్యక్తి తన భూమి మార్టిగేజ్ కోసం ఇటీవల సబ్ రిజిస్టర్ అసిఫుద్దీన్ను సంప్రదించాడని, పని పూర్తి కావాలంటే ఆఫీసులోని రైటర్ రవిని కలవాలని సబ్ రిజిస్టర్ సూచించాడు. భూమి మార్టిగేజ్ చేసేందుకు 10,000 రూపాయలు ఇవ్వాలని రైటర్ రవి కోరాడు. చివరకు 5,000 ఇచ్చేందుకు విష్ణు ఒప్పుకోగా, ఈరోజు అవుట్సోర్సింగ్ ఉద్యోగి రవికి 5,000 రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు తెలిపారు. సబ్ రిజిస్టర్ అసిఫుద్దీన్, అవుట్సోర్సింగ్ ఉద్యోగి రవితో పాటు డాక్యుమెంట్ రైటర్ రామ్దాస్ పై కేసు నమోదు చేసి ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.